వంగవీటి మోహన రంగా 36వ వర్ధంతి కార్యక్రమం కుక్కనూరులో ప్రధాన కూడలి నందు ఆయన వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి రంగ అభిమానులు, కాపు నాయకులు, పార్టీలకు అతీతంగా నాయకులు, గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో నిర్వహించారు.
ముందుగా రంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం స్మరించుకుంటూ 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా చంటినాయుడు మాట్లాడుతూ రంగా పేదలకు పట్టాల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న తరుణంలో అర్ధరాత్రి అక్రమంగా ప్రవేశించి ప్రత్యర్థులు హతమార్చారని గుర్తు చేసుకున్నారు. బడుగు బలహీన వర్గాలకు వారికి చేసిన ఔన్నత్యం గురించి ఆయన యొక్క ఆశయాలు, సిద్ధాంతాల గురించి స్మరించుకుని కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో కాపు సంక్షేమ సేన మండల అధ్యక్షులు మాదాసు సత్యనారాయణ, నాయకులు ములిశెట్టి నాగు, మంత్రి గోపాలకృష్ణ, మల్లెల చంటినాయుడు, ములిశెట్టి యుగంధర్, సూర్ల రాము, పలువురు గ్రామస్తులు, పెద్దలు, పలువురు అభిమానులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ పార్టీ నాయకులకి ప్లస్ అలానే కాపులు కాకుండా ఆయన అభిమానులకు కూడా ముందుగా ప్రత్యేకించి ధన్యవాదాలు. మరి వంగవీటి రంగా గారు నేటికి ఆయన మరణించి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి మనం ఈరోజు ఆయనకు నివాళులు అర్పిస్తూ ఉన్నాం ఇక్కడ. అయినా సరే ఆయన చనిపోయినా సరే ఆయన బ్రతికే ఉన్నారు. అంటే ఆయన పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఒక ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి మరి ఆయన 1988 సంవత్సరంలో ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తూ ఉంటే మరి ఆయన్ని దారుణంగా నరికి చంపారు.
ఏమండి టిక్ టాక్ కొట్టాను చూడండి. ఆయనండి అర్థం కాలే.
మరి చంపిన తర్వాత దాదాపుగా 50 రోజులు విజయవాడ సిటీ మొత్తం పర్యటించారంటే మరి ఆయన ఎటువంటి వ్యక్తి అనేది మనం అర్థం చేసుకోవాలి.
స్కూల్ రాలేదు తెలుసా?
కనుక ఎప్పుడు కూడా రంగా గారి నివాళులు కానీ వర్ధంతులు కానీ మన పార్టీలకు అతీతంగా ఇలానే ఇప్పుడు.
ఫోన్ లేదు ఆడి దగ్గర.
అంటే కారణం వంగవీటి రంగా గారు చేసిన సేవలే ఈ రోజుకి మనం కూడా గుర్తుంచుకునేలా నిలబడ్డాయి. ఈ రోజుకి ఆయన చనిపోయి 36వ వర్ధంతి జరుపుకున్నా సరే వంగవీటి రంగా గారు అంటే తెలుగు రాష్ట్రాల్లో వంగవీటి రంగా ఒక చరిత్రలో ఒక చెప్పదగిన పేరుందంటే అవి వంగవీటి రంగా గారి ఆశయాలు. వంగవీటి రంగా ఆశయాలు అందరూ కూడా కుల మత భేదాలకు అతీతంగా ఈ రోజుకి ఫాలో అవుతున్నారు. ఆయన స్మరించుకుందాం ఈ రోజు. దానికి అనుగుణంగా ఒక 2 నిమిషాలు వంగవీటి రంగా గారికి మౌనం పాటిద్దాం.